శ్రీమాత్రే నమ శ్రీగురు నమ తదుపరి మీనరాశి గతంలో మీనరాశి వారు ఎన్నో రకాలైనటువంటి అవరోధాలు దాటుకుంటూ దాటుకుంటూ ఏలినాడు చే ప్రభావంలో ఉన్నటువంటి రెండవ దశలో ఉన్నారు కొన్ని కొన్ని సార్లు కొంతమందిని చూస్తే అనిపిస్తుంది వీళ్ళకి ఇబ్బందిగా ఉందా అనుకూలంగా ఉందా అనేటువంటి విధంగా ఉంటారు ఎందుకంటే ఈ గ్రహ కూటమి ఏదైతే జరిగిందో ఇది జరిగిన కాలానికి మీనరాశి వారికి బాగా ఇబ్బంది ఉంది అది గత సంవత్సరంలోనే మనం ఉగాది కంటే ముందే మనం చూసేసాం అన్ని కూడా అది ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి ఏమైనా యాక్సిడెంట్ అవ్వచ్చు హాస్పిటలైజ్ అవ్వచ్చు స్టిచ్చెస్ పడవచ్చు ఇవన్నీ గతంలో మనం మాట్లాడుకున్నాం కూడా ఇవన్నీ జరిగినాయి ఇప్పుడు ఎలాంటి కాలం అని అంటే శారీరకమైనటువంటి శ్రమ మానసికమైనటువంటి బాధ ఉంటుంది ఓకే దీనికి కూడా పాపం అందరూ సిద్ధపడి రెడీగా ఉన్నారనమాట మీర రాసి వాళ్ళు ఓకే చూద్దామని కానీ ఎక్స్పెక్ట్ చేయని విధంగా వీళ్ళు అమ్మాలనుకున్నటువంటి భూమి అమ్ముడుపోవడము లేదా ఇల్లు అమ్ముడు పోవడము కాస్త డబ్బు రావడము అప్పులు తీర్చడము పిల్లల పేర్ల మీద ఫిక్స్డ్ చేయడము ఇంట్లో ఉన్నటువంటి బంగారం తాకట్లో ఉంటే తిరిగి తీసుకొచ్చుకోవడము అంటే ఒక ఎసర్ట్ ఒక ప్రాపర్టీ సేల్ చేసిన ఒక ఉద్యోగం మారిన ఒక ప్రదేశాన్ని విడిచి వెళ్ళిన మళ్ళొక చోట చాలా నీట్ గా ఒక గోడ కట్టినట్టుగా వీరి యొక్క ప్లానింగ్ అనేది ఉంటుంది గతంలో మనం చెప్పుకున్నాం మీనరాశి రాశి వారికి సంబంధించి ముఖ్యంగా ఈ ఉత్తరాబాద్ర అలాగే రేవతి నక్షత్ర జాతకులకైతే వాళ్ళు ఎంత పెద్ద ప్లానింగ్ చేసినా అవతల వాడికి బాగుంటుంది కానీ వీళ్ళకి బాగోదు కానీ ఈసారి ఇంటి యజమాని స్థానంలో కానీ ఇంట్లో ఉన్నటువంటి గృహిణి స్థానంలో గానీ విద్యార్థి దశలో ఉన్న వారికి అందరికీ కూడా వీరు ఎలాంటి ప్లానింగ్ చేసినా ఆ ప్లానింగ్ నైంటీ పర్సెంట్ ఇంప్లిమెంట్ అవుతుంది మిగిలిన టెన్ పర్సెంట్ కాదు అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ చేసినంత ఆనందం మీకు అందుతుంది గతంలో మీ దగ్గర నుంచి ధనం తీసుకున్న వారు మళ్ళీ మీకు ధనాన్ని తిరిగియడం ఇలాంటివి కూడా జరుగుతాయి కానీ ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే వచ్చిన డబ్బు మీ దగ్గర నిలవదు ఫ్లో నీళ్ళలా ఖర్చు అయిపోతూ ఉంటుంది అయినా కానీ మీరు ఆనందంగా ఉంటారు ఇది ఏలిన నాటి శని ప్రభావం మీకు ప్రెషర్ ఇవ్వడం మిమ్మల్ని మానసికమైన ఒత్తిడికి తీసుకురడం మిమ్మల్ని ఆనందపరచడం మీకు కోపం తెప్పించడం మీకు బాధ కలిగించడం మీ మనసుకు చేరువైన వాళ్ళని దూరం చేయడం అన్నీ కూడా ఈ దశలో జరుగుతాయి కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ రాశి వారికి సంబంధించి ఇప్పుడు చెప్పబోయేటువంటి రెమెడీస్ మంత్రపడడం పాటించడం చాలా ద్వాదశ రాశుల వారికి కూడా ప్రత్యేకంగా ఏప్రిల్ మాస ఫలితాల్లో భాగంగా విద్యార్థులకు సంబంధించిన విషయానికి వస్తే విద్యార్థులకి ప్రత్యేకంగా మనము గణపతికి ఇష్టమైనటువంటి ఉండ్రాళ్లతోని ప్రతి బుధవారం కూడా నివేదన చేసి వీలైతే తేనెతోని పిల్లలకు ఆ యొక్క మోదగములు కానీ ఉండ్రాళ్ళు కానీ తినిపించండి ఈ ఏప్రిల్ మాసంలో విశేషంగా ఉగాది తర్వాతకి రామనవమి అలాగే పద్నాలుగవ తారీఖు నాడు ఈ యొక్క మేషరాశిలోకి సూర్యగ్రహ సంచారం దాన్ని మేష సంక్రమణం అంటారు అలాగే హనుమత్ జయంతి ఆ తరువాతకి నెలాకరణ అక్షయతృతిగా ఉంది కాబట్టి విద్యార్థులకి ఇలా చేసిన తర్వాతకి ఆడవారు ఎవరైతే ఉంటారో వారు ప్రత్యేకంగా దానిని కూడా పూజనీయంగా చేయడం మంచిది అంటే మీరు వంట వండేటప్పుడు వీలైనంత వరకు ఆచరించే చేయండి వీలైనంత వరకు కాదండి ఖచ్చితంగా స్నానమాచరించే మీరు వంట చేయండి మీరు స్నానం చేసిన తర్వాతకే ఇల్లు కూడా ఊడవండి అలా కాకుండా చేస్తే జ్యేష్ఠాదేవికి నచ్చదట ఇంటికి దరిద్ర దేవత రాకుండా ఉండాలి అంటే ఈ నియమం పాటించండి అలాగే ఎవరైతే ఈ యొక్క వంట చేసేవారు నిత్యాగ్నిహోత్రులు కాబట్టి ఆడవారు అందరూ కూడా స్నానం చేసిన తర్వాతకి ప్రాముఖ్యమైనటువంటి రోజులలో ఉదాహరణకు శుక్రవారం కానీ గురువారం కానీ మంగళవారం కానీ వంట చేసేటువంటి పాత్రలు గొట్ట చేసేటువంటి గ్యాస్ స్ట్రోని నీట్గా తుడుచుకొని బొట్టు పెట్టుకున్న తర్వాతకి వంటలు ప్రారంభించండి ఇంట్లో వండినటువంటి మొట్టమొదటి నైవేద్యాన్ని దేవుడికి నివేదన చేసి తర్వాతకే ఇంట్లో ఉన్న వారందరికీ పెట్టండి వీలైతే పూర్తిగా వండినటువంటి అన్నం గిన్నెను తీసుకెళ్లి దేవుడి దగ్గర పెట్టి కాస్తంత నెయ్యి వేసి చిటికెడు ఉప్పు వేసి దేవుడికి నివేదన చేసిన తర్వాతకే ఇంటి పాది తీసుకోండి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు వీలైనంత వరకు కూడా ఉన్న నాలుగు గురువారాలు కూడా బుధవారం రోజు రాత్రి పూట నూట పది శనగలు నానబెట్టి సూర్యోదయం కంటే ముందే గురువారం నాడు నిద్రలేచి సూదీదారంతో ఆ నూట పది శనగల్ని కూడా దండలాగొచ్చుకొని నవగ్రహాల్లో కూడా ఉన్నటువంటి బృహస్పతి గ్రహం మెడలో ఈ యొక్క శనగల దండ వేయండి ఇలా చేయడం వల్ల ఉద్యోగంలో ఏవైనా ఇబ్బందులున్నా ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అన్నీ సాల్వ్ అయ్యి చాలా ఆనందంగా ఉంటారు వ్యాపారస్తుల విషయానికి వస్తే ముఖ్యంగా ఎవరైతే మల్టిపుల్ వ్యాపారాలు పెట్టుకొని ఉన్నారో లేదా చాలా బ్రాంచీలు ఉన్నాయో లేదు చాలా పెద్దదైనటువంటి వ్యాపారం ఉందో ఆ వ్యాపార స్థలంలో తెల్ల ఆవాలు అలాగే కాస్తంత సాంబ్రాని నెయ్యి కలిపిన పదార్థాలతోని ప్రతి శుక్రవారం నాడు కూడా నుదురు దగ్గర ఆ యొక్క తెల్ల ఆవాలు పెట్టుకొని ఆ యొక్క హోమం దగ్గర చేసేటువంటి ఆ యొక్క పాత్రలో వేడమరణ ఖచ్చితంగా మంచి ఉపశమనం కలుగుతుంది అలాగే వ్యాపార స్థలంలో వచ్చేటువంటి వారు ఎన్నో రకాలైనటువంటి శౌచములతో వస్తారు కాబట్టి ఎటువంటి శౌచము తగలకుండా ప్రశాంతంగా ఉంటారు అలాగే మీ వ్యాపార స్థలం దగ్గర ఒక పేపర్ తీసుకొని వెళ్ళి షాప్ అంతా మూసేసి వెళ్ళేప్పుడు దాన్ని వెలిగించి కుడివైపు మూడుసార్లు మూడు సార్లు ఎడం వైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెనక్కు తిరిగి చూడకుండా వెళ్ళండి దీని వలన నరఘోష నరపీడితములు పోతాయి సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన విషయానికి వస్తే నిత్యము కూడా సూర్య నమస్కారాలు చేయడం మంచిది అది కూడా సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో సూర్య నమస్కారాలు చేయండి మంచిది ప్రతి ఆదివారం కూడా రాజకీయ నాయకులు మిరప గింజలు అలాగే పువ్వు రెక్కలు దోసిట్లో తీసుకొని మీ భార్యను కానీ ఎవరినైనా సరే వేయమని దాంట్లో నీళ్లు పోయమని ఓం నమో సూర్యాయ నమ నమో ఆదిత్యాయ నమ నమో ఓం శర శనే నమ అని సూర్యగ్రహానికి సంబంధించి సప్త అశ్వరద మారుఢాయ నమ ఆదిదేవాయ నమ అలాగే భాస్కరాయ నమ వీలైతే సూర్యాష్టకం ఉంటుంది ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదం నమోస్తుతే అని అర్ఘ్యంగా విడిచిపెట్టండి ఇలా చేయడం వల్ల ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులతో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ఆ ఇబ్బందుల నుండి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది అలాగే సినీ రంగంలో ఉన్నటువంటి వారు ప్రత్యేకంగా ప్రతి శుక్రవారము కూడా విశేషమైన కుంకుమార్చన అలాగే నూట ఎనిమిది నాణములతో ఉదాహరణకు మీరు సినీ రంగానికి మీడియా ఫీల్డ్కి సంబంధించిన వారు మీ స్తోమత మీడియాలో పెద్ద పొజిషన్లో ఉన్న ప్రతి వారము నూట ఎనిమిది రూపాయలు మీరు అమ్మవారికి సమర్పించదలిస్తే నూట ఎనిమిది నాణములు తీసుకెళ్ళండి రూపాయి కాసులు ఒక్కో అష్టోత్తరానికి అమ్మవారి దగ్గర ఒక్కొక్క నాణం పెట్టండి ఒకవేళ మీ పరిస్థితి కాస్త మెండుగా ఉంటే ఐదు రూపాయల నాణ్యం పెట్టండి ఇలా చేయడం వల్ల కూడా మీకు చాలా ధనలాభం కలుగుతుంది మహాలక్ష్మీదేవిని నిత్యమర్చించేటువంటి శుక్రాచార్యుడి యొక్క ప్రతీతి కాబట్టి మీకు సినీ రంగంలో అద్భుతమైనటువంటి కాలం అని చెప్పచ్చు అలాగే ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఈ యొక్క ఏప్రిల్ మాసంలో ఏడవ తారీఖున పద్నాలుగవ తారీఖున ఇరవై ఒకటవ తారీఖున ఇరవై ఎనిమిదవ తారీఖున అమ్మాయిల కోసం వరపాశుపతము అబ్బాయిల కోసం కన్యాపాశుపతము రుద్రాభిషేకం హోమం చేయడం జరుగుతుంది సామూహికంగా జరిగేది కాదండి ఎవరు ముందు కాల్ చేసి బుక్ చేసుకుంటారో వారి వరకు మాత్రమే ఆ రోజున ఈ యొక్క కృతం ఉంటుంది హోమం మాత్రం ఎవరైనా ఇద్దరు ఉంటే కూర్చుండబెట్టి చేయించడం జరుగుతుంది అలాగే ఎవరైతే ఈ యొక్క విదేశాలకు వెళ్ళాలనుకుంటూ ఉన్నారో వారు దుర్గా కవచంతో అమ్మవారిని అర్చించి ఆ కుంకుమ దగ్గర పెట్టుకుని వెళ్ళడం మంచిది అలాగే ఎవరైతే రైతులు సినీ రాజకీయ రంగాల వారితో పాటుగా రైతులు పులవృత్తులు చేతివృత్తులు చేసేటువంటి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించి ఆ అభిషేకం చేసి పడినటువంటి ఆ పాలని నీటిని తీసుకొని వెళ్ళి మీ పొలంలో చల్లుకోవడం వల్ల విశేషమైనటువంటి ఆ యొక్క భూసమృద్ధి కలుగుతుంది అలాగే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి ఐదు సోమవారాల పాటు కొబ్బరి బోండా కొట్టి ఆ నీళ్ళు అలాగే తీసుకొని వెళ్ళి శివుడి పైన మీ చేత్తో అభిషేకం చేయడం వలన శారీరకమైనటువంటి బాధలు రుగ్మతల నుండి దూరం అవుతారు ఇక అందరూ కూడా విశేషంగా సంపెంగ నూనెతో గాని విప్ప నూనెతో గాని అలాగే ఆముదంతో గాని నువ్వుల నూనెతో గాని ఆవు నెయ్యితో గాని కొబ్బరి నూనెతో గాని గానుగ నూనెతో ఫ్లవర్ సన్ఫ్లవర్ తో గాని ఇవన్నీ కలిపిన వాడితోనైనా సరే దీపారాధన చేయడం మంచిది నిత్యం ఉదయం ప్రాతకాలంలో అలాగే సాయం సమయంలో కూడా ఈ యొక్క దీపారాధన చేయడం వల్ల విశేషమైనటువంటి ఇంటికి ఉన్నటువంటి పీడితములు పోతాయి ఈ యొక్క రెమెడీస్ అందరూ పాటించి ఎంతో సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను ఎవరైనా జాతకం కోసం కావాలి అంటే కింద ఉన్న నెంబర్ కి మీ యొక్క డీటెయిల్స్ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం పంపించండి రెండు వేల ఇరవై సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై రూపాయలు మాత్రమే చార్జ్ చేయడం జరుగుతుంది సర్వే